హలో అండి, చాలా ఈజీగా వెయిట్ లాస్ అయ్యి బెల్లీ ఫ్యాట్ని కంట్రోల్ చేసుకొని విపరీతంగా సన్నగా స్లిమ్గా కనిపించాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం మనం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. చాలా ఈజీగా ఇంట్లోనే వెయిట్ లాస్ అవ్వచ్చు, బెల్లీ ఫ్యాట్ని కంట్రోల్ చేసుకోవచ్చు. మీది ఎటువంటి సమస్య అయినా సరే పూర్తి ఉచితంగా జ్యోతిషం చెప్పబడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, మానసిక సంతానం లేకపోవడం, రాజకీయం, కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలు, నరఘోష, నాగదోషం, స్త్రీ పురుష వశీకరణ ఇలాంటి ఎన్నో సమస్యలకి చాలా సులువుగా పరిష్కార మార్గం చెప్తారు. ఓం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్స్కి ఒకసారి కాల్ చేయడమే అండి. మీది ఎటువంటి సమస్య అయినా సరే చాలా సులువుగా పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. నమ్మకంతో గురుగారికి ఒకసారి కాల్ చేసేయండి. ఈ రెమెడీ కోసం మనకు కావాల్సింది ఉలవలు, జీలకర్ర, వాము, అలానే వెల్లుల్లిపాయ రెబ్బలు అనమాట. మీ దగ్గర ఉంటే కనుక సోంపు, నల్ల జీలకర్ర, లేదు అంటే కలంజీ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలి ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నా చూసేయండి. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇవన్నీ కూడా దోరగా వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇలా వచ్చిన పౌడర్లో కొంచెం హనీని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఖర్జూరాలను తీసుకొని లోపల ఉన్న సీడ్స్ ఉంటాయి కదా, వాటిని నీట్గా తీసేసుకొని ఈ పౌడర్ని అందులోకి ఫిల్ చేసేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక గ్లాస్ని తీసుకొని ఇందులోకి గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేసుకొని ఇందులోనే నానబెట్టిన చియా సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట చియా సీడ్స్ అనేవి. అలానే కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వాటర్ని అలానే తయారు చేసుకున్న ఖర్జూరాలని మార్నింగ్ టైంలో ఎంటీ స్టమక్తో అంటే పరిగడుపున రోజుకు ఖర్జూరాన్ని అలానే తయారు చేసుకున్న ఈ వాటర్ని తీసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. అలానే హిప్స్ దగ్గర, థైస్ దగ్గర, అలానే పొట్ట చుట్టూతా పెరిగిపోయిన కొవ్వు అనేది చాలా ఫాస్ట్గా కరిగిపోతుంది అనమాట. చాలా ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. తప్పకుండా ట్రై చేసేయండి. మరి వీడియో నచ్చిందా? అయితే ఒక చిన్న లైక్ చేసేయండి. మరిన్ని హోమ్ రెమెడీస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.